సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
अल्लाह मेरे बच्चे को टुकड़े टुकड़े बन गो। इतना चीख मारी कि बच्चे ऐसा होने वैसा ये मेरी बच्ची।
ఆ పసిపిల్ల వయసు ఎంత ఉంటుందమ్మా?
40 రోజులే, ఒక రోజు అయింది పోయింది. ఆ పిల్ల వద్దన్న నేను కాలు మొక్కిపోయింది. నా బిడ్డ వద్దు, అత్తగారు ఆడతారు, నాకు వద్దు అమ్మా. బిడ్డకి తొందరగా ఇడిచి వచ్చి నేను పనికి పోతా అని పోయిండు, అక్కడే చచ్చిపోయిండు. मामा को बनी जाने को नहीं सुनी मेरी बच्ची। अल्लाह, बाप बेटे दोनों तैयार हो गए, छोड़ को तुम को गए उधर गए।
చేవెళ్ల దగ్గర జరిగినటువంటి బస్సు ప్రమాదంలో 19 మంది చనిపోయారు కదా. అందులో ఒక తల్లి చిన్న పాప ఎత్తుకొని ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. అయితే మనకు తెలియని విషయం ఏంటంటే ఆ తల్లి బిడ్డతో పాటు ఆ పసిపాప వాళ్ళ తాతగారు అంటే ఆ పెద్దావిడికి తండ్రి కూడా చనిపోయారంటే. ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరే మనం ఉన్నాము. అసలు ఏం జరిగింది ఇప్పటి వరకు ముగ్గురన్న సంగతి తెలియదు, ఇద్దరే అనుకున్నాం, తల్లి కూతురు తల్లి కూతురే అనుకున్నాం ఇన్ని రోజుల నుంచి. ఒకసారి ఆమెతో మాట్లాడదాం. అమ్మ, ఎక్కడికి వెళ్ళారు ముగ్గురును?
పట్నంకి కిషన్ బాగ్ పోవాలని, అత్తగారింటికి పోవాలని వెళ్ళిండ్రు వాళ్ళు.
ఎందుకు?
వాళ్ళు ఫోన్ చేసిండ్రు, వీళ్ళు పోనీకి తయారైండ్రు. జల్ది బిడ్డకి ఇడిచి వస్తా అని చెప్ప తొలిచిండ్రు. ఆ పిల్ల కూడా సిచ్చేస్తే నేను పోతావు అత్త పిలుస్తుందని ముగ్గురు వెళ్ళిండ్రు.
మీ ఆయన కూతుర్ని వాళ్ళ కూతుర్ని తీసుకొని వెళ్ళిండు.
కూతురు బట్టలు గిట్టలు తయారు చేసుకొని పెట్టిన 40 దినాలు అయిపోయాయి. పెట్టిన అంత నమాజ్ చదివింది, నస్కుల వరకు పోయింది ఆ పిల్ల.
ఆ పసిపిల్ల వయసు ఎంత ఉంటుందమ్మా? చిన్న పాపది ఎంత?
40 దినాలు ఉంది.
40 రోజులేనా?
40 రోజులే, ఒక రోజు అయింది పోయింది. ఆ పిల్ల వద్దన్న నేను కాలు మొక్కిపోయింది. నా బిడ్డ వద్దు, అత్తగారులు కొట్లాడతారు, నాకు వద్దు అమ్మా, ఇద్దరన్న తమ్ములకి నేను కొట్లాట పెడతలేదు అని పోయింది ఆ పిల్ల. అప్ప కూడా గాడికి పోమన్నా నేను, గాడికి వద్దు బస్కే పోతా అని ఇద్దరు తయారైపోయిండ్రు వాళ్ళు.
మీ ఆయన గారు దింపడానికి తీసుకెళ్ళారు.
5 లక్షల అప్పులుండే. ఆ డెలివరీకి ఏమో గాడి ఇది పెట్టిలో మందితోనే పెట్టి 15,000 తెచ్చి అది డెలివరీ ఎంత చేసిండ్రు. బిడ్డకి తొందరగా ఇడిచి వచ్చి నేను పనికి పోతా అని పోయిండు, అక్కడే చచ్చిపోయిండు. ఏం చెప్పాలి, ఇది అవుతుందా? ఇప్పుడు వచ్చి గాడి నా చెప్తే
ఎన్ని గంటలకు వెళ్ళారమ్మా?
నసుకుల 4:30కి లేసి పోయిండ్రు. నేను ఇడిచి వచ్చిన మళ్ళీ
మీరే వెళ్ళారా తీసుకుని వెళ్ళి? ఎక్కడ దించారు మీరు?
ఈయనే ఈడనే ఇక్కడనే కాలనీకి బస్ వస్తుంది కదా, ఈయనే బస్ పోతుంది, ఇట్లా ఆగిపించిన ఈయనే ఎక్కిపించిన ముగ్గురికి నేనే ఎక్కిపించి పాపకి ఇచ్చి వచ్చిన.
బస్ స్టాండ్లో. ఈ దగ్గరలోనే. ఓకే.
ఎర్ర ఎనికి పోయి ఆగు పెట్టినా నేను అంటే బస్కు వద్దు నేను అంటే చెప్పలేదు.
ఇప్పుడు ఆ పసిపాప వాళ్ళ నాన్న అంటే మీ అల్లుడు ఎక్కడున్నారు?
పట్నంలో ఉన్నాడు.
ఆయన రాలేదు బస్సులో అసలు.
అయిపో వచ్చలేడు. వాళ్ళే పిలిచిండ్రు మాకు. వాళ్ళు పిలిపించిన కోసంకి పిల్లని భయం పడిపోయింది. అత్తగారు పిలుస్తున్నారు, కొట్లాట అయ్యనుకో తొందరగా పోతా నేను అన్నట్లు.
40 రోజులేనా పసిబిడ్డకి?
పసిబిడ్డ 40 రోజులే, 40 రోజులు అయింది. నసుగుల వరకు తెల్లగా వరకు పోయి
ఏం చేస్తాడమ్మా మీ అల్లుడు?
నెత్తికి డబ్బలుగా చేసి వచ్చింది నా బిడ్డ.
ఏం చేస్తాడు?
मामा को बोली ये जाने को नहीं सुनी मेरी बच्ची। अल्लाह, बाप बेटे दोनों तैयार हो गए, बाप बेटे दोनों तैयार हो गए। मेरा भाई बुला रहा तो नहीं सुनती, मेरे को मेरे कुछ बोले। मैं गाड़ी को जाओ नको बस को बोले जल्दी छोड़ को तुम को गए उतरे गए।
మీ అల్లుడు ఏం చేస్తాడమ్మా?
కోట్ల పని చేస్తాడంట. అది కచరా తీసుకొని అది వేస్తారు చూడు, అది చేస్తారంట.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
కమాన్ కట్టి పని చేస్తాడు ఈయనే.
కమాన్ కట్ల పని చేస్తాడా?
ఈడ అంబేద్కర్ కన్నా ఉంది, ఈయన చేస్తాడు. రోజు ఇంత తీసుకొస్తే చేసుకొని తినాలి. లేకుండా ఒకటే కూతురు కాదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఒక్కటే కూతురా అమ్మా?
ఇంకో పిల్ల ఉంది, ఇద్దరు నమాజ్కోయిండ్రు, మగ పిల్లలు ఉండరు, చిన్న చిన్నగా ఉండరు వాళ్ళు.
పని చేసుకుంటేనే తినాలి, లేకుంటే లేదు.
పెళ్లి చేసి తినాలి, లేకుండా కిరాయి
కిరాయిల్లా?
ఫోన్ చేస్తేనేమో నా అతన్ని తీసుకుపోయి ఇసరానికి పోయిండే. ఆ బస్సులో ఇట్లా అవుతుందంటే నాకు కూడా తెలియదు. నా పిల్లవాయి
మీకు ఏ టైంకి తెలిసిందమ్మా? మీకు తెలిసేసరికి ఏ టైం అయింది?
వచ్చేనేమో నేను ఇట్లా ఇడిచిన, ఇక్కడ వస్తుంటే మళ్ళీ కూతురు అజా ఇచ్చిండు. అజా ఇచ్చి నేను ఇంట్లో కూకున్నా. వాళ్ళు పోయిండ్రు. 7 గంటలకి మా అతన్ని మందికి తెలిస్తే నాకు చెప్పిండ్రు.
అప్పుడు చెప్పారు 7 గంటలకి.
అప్పుడే పొద్దుగల పుట్టనే మా బాణాలే పోయినాయి. నా పిల్లలు పెద్ద బిడ్డ ముత్యంలాగా పిల్ల फोटो है देख बता बेटे, शादी हुई है तो एक साल ही हुआ, दूसरे साल बच्ची हुई है उतना उसको क्या अभी ज्यादा दिन नहीं गए उसको। अल्लाह मेरे बच्चे को सिर फूट गया, पूरा टुकड़े टुकड़े बन गया। पीछे से।
इतना चीख मारी कि बच्चे ऐसा उन्होंने वैसा क्या रो बोली हुई है कि इतना चीख मार को गई है कि मेरी बच्ची।
ఇప్పుడు దాకా అసలు తెలియదండి, ఓన్లీ ఆ పాప వాళ్ళ అమ్మే అనుకుంటున్నారు అందరూ.
ముగ్గురు
వాళ్ళ తాతన సంగతి అసలు తెలియదు ఇప్పటివరకు, అసలు ఈ
తాత కావాలి,
తాత కావాలి,
సాయం కూడా
తాత కావాలి,
తాత బిడ్డ మన ముగ్గురు
అందలేదంట కదా. అదే
ముగ్గురున్నారు. తాత కావాలి, ఆ పిల్ల నాకు
వాళ్ళకైతే చూడండి.
ఇప్పటి వరకు కూడా మనం ఏంటంటే చిన్న పాప వాళ్ళ అమ్మే చనిపోయారు, మదరు పాప అనుకున్నాము.
మగపిల్ల.
బట్ ఆ పాప వాళ్ళ తాతగారు కూడా, అంటే ఆమెకి తండ్రి కూడా ఉన్నారు. వీళ్ళిద్దరిని హైదరాబాద్లో ఇంటి దగ్గర దింపడానికి అని చెప్పేసి వెళ్తుండగా ఈ బస్సు ప్రమాదంలో ముగ్గురు కూడా చనిపోయారు. కుటుంబంలో ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు. ఒక అమ్మాయి ఆడపిల్ల ఉంది, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. ఇల్లు కూడా రెంటుకుంటున్నారు వాళ్ళు. ఆయన కమాన్ కట్లు పనిచేస్తారంట. సో ఇప్పుడు ఆయన కూడా లేకపోవడంతో కుటుంబం మొత్తం కూడా పోషించుకునే పరిస్థితి ఎలాగో అర్థం కాక ఆవిడ చాలా బాధపడుతున్నారు. వీళ్ళకి ఏమన్నా ఇల్లు లాంటిది అట్లా ఏమన్నా ప్రభుత్వం నుంచి సాయం చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి ఆవిడ అభ్యర్థిస్తున్నారు. మరి ఆ దిశగా ఏమన్నా స్పందిస్తే ఎవరన్నా బాగుంటుందేమో, అధికారులు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరన్నా.
నాకు ఇల్లు కూడా లేదు, ఏమన్నా చేస్తే బాగుంటుంది.